Hello, hi everyone, welcome to my channel. ఈరోజు నేను క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. దానికి తాలింపు పెట్టాలి. మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తెల్లగడ్డ. సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, పసుపు, ఉప్పు వేసాను. కొంచెం బాగా కలబెట్టి ఇంకా సిమ్ములో పెట్టి మూత పెట్టేయడమే. సన్నని మంట మీద ఊరికే మగ్గిపోతుంది. క్యారెట్లో బాగా నీరు ఉంటుంది కదా, నీరు పోయాల్సిన అవసరం లేదు. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ప్లెయిన్ పప్పుల పొడి అనమాట. పుట్నాలు మిక్సీకి వేసి దీంతో ఏం వేయలేదు, ప్లెయిన్ పప్పుల పొడి వేసి కొత్తిమీర వేసి కలపడం. Tasty tasty carrot fry ready. రొటీన్కు భిన్నంగా క్యారెట్లు ఉడికించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే విటమిన్స్ అన్నీ పోతాయి. సన్నగా కట్ చేసి వేస్తే ఒక 5 మినిట్స్కే మెత్తబడిపోతాయి. చాలా బాగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఓకే అండి, thank you for your watching.